నన్ను పిచ్చిదాన్ని అనుకుంటున్నావా? లేదంటే అమ్మాయిలంతా ఇంతే అనుకుంటున్నావా? నిజానికి ఎవ్వరి వల్ల ఎవ్వరు ఏమీ అయిపోరు వరుణ్. ఏదో దాస్తూ బయటికి నిజం చెప్పే ధైర్యం లేక నిందలు మోపేసి చెడ్డోళ్ళని చేసేసి వదిలించేసుకుంటారు. I feel like puking, man. తల తిరుగుతుంది, తిట్టాలనుంది, నీ కాలర్ పట్టుకుని గట్టిగా అరవాలనుంది. But I won't. ఎందుకంటే మా అమ్మ నన్ను ఒక రాణిలా పెంచింది. And queen, even at a funeral, mourns with dignity. కన్నీళ్లలో కూడా తన హుందాతనం కోల్పోదు. ప్రేమించే వారికి దగ్గర అయ్యేప్పుడే కాదు, దూరం అయ్యేప్పుడు కూడా డిగ్నిటీ మెయింటైన్ చేయగలగడమే ట్రూ క్యారెక్టర్ అంటే. అందుకే నా మనసు నిన్ను ఎన్ని మాటలు అనమంటున్నా మెదడుకి వద్దు అని సర్ది చెప్తున్నాను. నేనొక్కసారి వద్దు అనుకుంటే నేను కాదు, నేనొంటి మీద కప్పుకునే బట్ట కూడా గాలికైనా సరే నీ వైపు రాదు, రానివ్వను. Good bye.
మగాడి ప్రేమకి సాక్ష్యాలుగా పాలరాతి సౌధాలు, భాగ్య నగరాలు ఉన్నాయి. ఆడదాని ప్రేమకేమున్నాయి? మనసులోనే సమాధి చేసుకున్న జ్ఞాపకాలు తప్ప.